Hello, hi Everyone.
Hello. Hi ma'am. Okay.
Sri Lakshmi White House shopping complex లో Maheshwari fashions shop మాది. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి one thirty four, one thirty five.
Okay.
మా దగ్గర ఇట్లా బ్రాండ్ ఐటమ్ night wear ఉంటుందండి.
Okay.
మెస్మెరో brand item night suit ఇది. అవుటర్ కూడా వేసుకోవచ్చు.
ఓకే.
క్లాత్ వచ్చేసి విస్కోస్ కాటన్ వస్తుంది. M S to M L X L double X L అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బబుల్స్ రావు. క్లాత్ అనేది మీకు మిషన్ వాష్ చేసుకున్నా కూడా బబుల్స్ రాదు.
ఓకే.
క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది అవుటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. షాపింగ్స్ కి, జర్నీస్ కి చాలా యూజ్ అవుతుంది. ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. Viscose cotton, full hands, full sleeves వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇందులో కూడా S to double X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. ఇది డ్రై ఫిట్. ఇది టై అండ్ డై ఐటమ్ వస్తుంది. Tie And die design వస్తుంది.
Okay.
క్లాత్ స్ట్రెచబిలిటీ ఉంటుంది, ఎక్స్టెండెడ్ అవుతుంది. S to double X L sizes available ఉన్నాయి. ఇది డ్రై ఫిట్ ఐటమ్. జాగింగ్ కి, వాకింగ్ కి, యోగాకి, జిమ్ కి చాలా బాగుంటుంది.
ఓకే.
డిజైన్ వచ్చేసి టై అండ్ డై డిజైన్ వస్తుంది.
Okay.
Dry fit వస్తుంది. ఫుల్ స్లీవ్స్, చాలా బాగుంటుంది. క్వాలిటీ హెవీ ఉంటుంది. వింటర్ లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది night wear frocks, outer కూడా వేసుకోవచ్చు.
ఓకే.
క్వాలిటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. విస్కోస్ కాటన్ వస్తుంది క్లాత్.
ఓకే.
సైజెస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి ఇందులో మనకి. Night wear long T shirt.
Okay.
అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో మీకు. క్వాలిటీ హౌజరీ కాటన్ వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ. జీన్స్ పైన linen linen fabric T shirts, linen fabric వస్తుంది. జీన్స్ పైన లేస్ వస్తుంది. హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కి కూడా లేస్ వస్తుంది మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది. జిమ్ సూట్ ఇది. ఇది చూసుకున్నట్టయితే జిమ్ సూట్ జిమ్ కి బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంటుంది. స్వెట్ అబ్జార్బ్ ఉంటుంది. ఎయిర్ ఫ్రీ ఉంటుంది. చాలా బాగుంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
కఫ్తాన్ హ్యాండ్స్ ఫ్రాక్ ఇది మస్లిన్ పట్టు కఫ్తాన్ హ్యాండ్స్ ఫ్రాక్, మస్లిన్ పట్టు వస్తుంది క్లాత్.
ఓకే.
అవుటర్ కి చాలా బాగుంటుంది. night wear లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం అవుటర్ కి వెళ్ళినా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
Okay.
Sizes ఉన్నాయండి.
ఓకే.
అన్ని కలర్స్ కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. మీ దగ్గర ఉన్న టీ షర్ట్స్ కి ఈ night wear night pants use చేసుకోవచ్చు.
Okay.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. హౌజరీ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి విస్కోస్ కాటన్ వస్తుంది.
Okay.
S to double X L sizes వరకు ఉన్నాయి. మీ ఇంట్లో ఉన్న ఏ టీ షర్ట్ కైనా ఈ నైట్ ప్యాంట్ యూస్ చేసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మెస్మెరో బ్రాండ్ కఫ్తాన్ హ్యాండ్స్ nighty అండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ హెవీ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
కఫ్తాన్ హ్యాండ్స్ nighty అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
కఫ్తాన్ హ్యాండ్స్ nighty ఇప్పుడు చాలా ట్రెండీ అయిపోయింది. ఉంది, బాగుంటుంది.
ఓకే.
రియాన్ ఫ్యాబ్రిక్ nighty ఇది మెస్మెరో బ్రాండ్ ఐటమ్. అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. బాడీ సైజ్ స్లిమ్ ఫిట్ వస్తుంది. ఇది స్లిమ్ ఫిట్ చాలా బాగుంటుంది. స్లిమ్ ఫిట్ సైజ్ వస్తుంది. ఇది M to S to double X L వరకు ఉంది. ఇది కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే. జస్ట్ సింగిల్ సింగిల్ చూపిస్తున్నాము. కలర్స్ అండ్ వేరే మోడల్స్ కూడా ఉంటున్నాయి. జస్ట్ కొన్ని మాత్రమే షేర్ చేసామండి ఈ వీడియోలో. Okay.
Hosiery cotton night dress Mesmero brand item.
Okay.
ఇందులో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Sizes కూడా ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
క్వాలిటీ ప్రీమియం ఉంటుంది. బబుల్స్ రాదు. మీరు మిషన్ వాష్ చేసినా కూడా బబుల్స్ రాదు.
Okay.
Sweat absorb ఉంటుంది. చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్ మనకి. డ్రై ఫిట్ night dress ఇది చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. యోగాకి, జిమ్ కి, వాకింగ్ కి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే.
స్వెట్ అబ్జార్బ్ ఉంటుంది. అవుటర్ కూడా వేసుకోవచ్చు మీరు. షాపింగ్స్ అట్లా వెళ్ళినా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వింటర్ లో చాలా బాగా యూజ్ అవుతుంది. అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇందులో మనకి.
ఓకే.
బ్రాస్ పిల్లలకి చాలా బాగా యూజ్ అయితే Blossom brand ఉంటుంది.
Okay.
ఇది S to double X L sizes వరకు ఉన్నాయి.
ఓకే.
ఇవి మదర్ బ్రాస్, ఫీడింగ్ బ్రాస్, ఇవి కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇవి వచ్చేసి ఎస్థెటిక్ స్పోర్ట్స్ వేర్ ఇవి.
ఓకే.
ఈ జిమ్ జిమ్ సూట్స్ కి, నైట్ డ్రెస్సెస్ కి, డ్రెస్సెస్ కి, టీ షర్ట్స్ కి వేటికైనా చాలా బాగుంటాయి. కంఫర్టబుల్ ఉంటుంది క్లాత్.
ఓకే.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
అన్ని కలర్స్ ఉంటాయి కదా?
అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి, అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇవి T shirt bras.
Okay.
Transparent వస్తాయి వీటికి, డిటాచబుల్ వస్తుంది. అవి రిమూవ్ చేసేసి డిటాచబుల్ పెట్టేసుకోవచ్చు. ట్రాన్స్పరెంట్ స్ట్రాప్స్ వస్తాయి.
ఓకే.
నెట్టెడ్ వాటికి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. టీ షర్ట్స్ కి, డ్రెస్సెస్ కి, బ్లౌజెస్ కి చాలా బాగుంటాయి.
ఓకే.
అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది అల్టిమేట్ బ్రా వస్తుంది. అల్టిమేట్ వస్తుంది ఇది. విత్ క్లాత్ తోటే దీనికి లేస్ వస్తుంది.
ఓకే.
స్ట్రాప్ అనేది క్లాత్ తోటే వస్తుంది మనకి. చాలా బాగుంటుంది. సైజెస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఫెదర్ లైట్ బ్రా వస్తుంది. Light pad feather light bra వస్తుంది.
ఓకే.
పాలిమేడ్ మెటీరియల్ ఉంటుంది. బాగుంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. ఇది చూసుకున్నట్టయితే డైజీడి లైట్ ప్యాడ్ బ్రా వస్తుంది. నెక్ దగ్గర మనకి ఇక్కడ లేస్ వస్తుంది.
ఓకే.
లేస్, నెట్టెడ్ లేస్ వస్తుంది. స్ట్రాప్స్ కూడా క్లాత్ తోటే వచ్చేస్తాయి ఇవి.
ఓకే.
స్ట్రాప్స్ చాలా స్టాండర్డ్ ఉంటాయి, బాగుంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Colours కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి మోడల్ ప్యాంటీ వస్తుంది. క్లాత్ వచ్చేసి మోడల్ క్లాత్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. టూ పీస్ వస్తాయి. క్వాలిటీ హెవీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది.
ఓకే.
సైజెస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది త్రీ పీస్ ప్యాంటీ సెట్ వస్తుంది.
ఓకే.
త్రీ పీస్ వస్తాయి ఇందులో. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. సైజెస్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇది చూసుకున్నట్టయితే ప్లెయిన్ వస్తుంది. Plain three piece panty set వస్తుంది.
ఓకే.
బ్లోజమ్ కంపెనీ, చాలా బాగుంటుంది.
ఓకే.
కంఫర్టబుల్ ఉంటుంది క్లాత్. కంపెనీ కూడా మనకి బ్రాండ్ ఐటమ్, చాలా బాగుంటుంది.
ఓకే.
ఫుల్ ఫుల్ ప్యాంట్ మన దగ్గర సైక్లింగ్ షార్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఫుల్ ప్యాంటీస్ ఉంటాయి.
ఓకే.
బ్రాస్ కూడా అన్ని క్వాలిటీస్, అన్ని డిజైన్స్. బ్లోజమ్ కంపెనీ ఉంది, డైజిడి కంపెనీ ఉంది మన దగ్గర.
ఓకే. చూసారు కదండి, బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించడం జరిగింది. ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోద్దు. లైక్ చేయండి, ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.